కుఫ్టి ప్రాజెక్టు గురించి ప్రభుత్వాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు టైం పాస్ చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారు కూడా మన బూత్కు ఇచ్చోడకు వచ్చినప్పుడు కూడా కుఫ్టి ప్రాజెక్టు తప్పనిసరి చేస్తా అని చెప్పి వాయిదా ఇచ్చిండు. కుఫ్టి ప్రాజెక్టు కట్టాలంటే దాదాపు పదిహేను వందల కోట్లు కావాలా. అది ఒక కుప్టి కుమారి గ్రామాన్ని లేపేయాల, అంటే కొద్దిమంది జీవనోపాధిని పోగొట్టినట్టే. మరి అదంతా చేసే బదులు ఈ పొచ్చర వాటర్ ఫాల్ పెద్దవాగు నుంచి ఒక కిలోమీటర్ వెనకాల ఒక ఇరవై ఫీట్ల చెక్ డ్యామ్ కట్టి ఎత్తిపోతల పథకం పెడితే దాదాపు అటు సైడ్ ఒక వెయ్యి ఎకరాలు, తేజాపూర్ సైడ్ ఒక వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు సస్యశ్యామలం అయిపోతుంది. సస్యశ్యామలం అయితే ఎంతమంది లాభపడతారు. దాంతో ఒక్క రూపాయి ఎవరు నష్టపోకుండా రెండు గ్రామాల ప్రజలు లాభపడతారు. మూడోది, మన పర్యాటక కేంద్రం కూడా రెండు దిక్కుల పచ్చదనం అని కనిపిస్తే వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారు. ప్రభుత్వాన్ని అది టూరిజం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, చూసే వాళ్ళకు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది పంటలు చూస్తే. ఇప్పుడు వస్తే ఏంది, నీళ్ళు బంద్ అయిపోతాయి, రాళ్ళు రప్పాలు చూడడానికి ఎవరు వస్తారు? ఇంత ప్రభుత్వం ఈ ఐదు లక్షల ఖర్చు పెట్టినాము, పది లక్షల ఖర్చు పెట్టినాము ఎకో టూరిజంలో అంటారు. అదే మన లాభం ఉంది అసలు? ఎలాంటి లాభం లేదు. కాబట్టి మొదలు ఎత్తిపోతల పథకము ఈ ప్రాజెక్టు నుంచి కిందికి వెళ్ళి ఒక కిలోమీటర్ దూరంలో చెక్ డ్యామ్ కట్టి ఎత్తిపోతల పథకం ఇస్తే రెండు వేల ఎకరాలు, రెండు సైడ్లు అటే వెయ్యి ఇటే వెయ్యి ఎకరాలు, దాదాపు అంటే రెండు గ్రామాల ప్రజలు లాభపడతారు. అంటే ఎంత ఉపయోగకరంగా ఉంటుంది.
రెండు మూడు నాలుగు గ్రామాలకు కుమారు
కుప్టి అటు కుమారి కుప్టి విలేజ్కు ఎలాంటి లాభం నష్టం జరగకుండా, ఒక్క మనిషికి కూడా నష్టం లేకుండా, ఒక్క ఎకరం భూమి కూడా ప్రాజెక్టులో మునిగిపోకుండా ఎత్తిపోతల పథకంతో రెండు గ్రామాల ప్రజలు లాభపడతారు.
కౌటాయి వస్తాయి, కనుగుట్టాయి వస్తాయి, పొచ్చర.
ధర్నా ప్రోగ్రామ్ అంటే యాభై కాదు వంద జీబులు పెట్టి పబ్లిక్ నిక్కుతారు. ఎంత ఖర్చు పెడతారు, ఫోకస్ చేస్తారు, ఫ్లేక్స్ పెడతారు, మీటింగ్ అరేంజ్ చేస్తారు. మరి ఈ ఎత్తిపోతల పథకం కొరకు ఒక వంద మంది రెండు వందల మందిని హైదరాబాద్ సీఎం గారి దగ్గర తీసుకువెళ్ళి మాట్లాడించే స్థితిలో లేరా వీళ్ళు మన ప్రజానాయకులు? దీన్ని ఎందుకు పట్టించుకోరు అసలు? దీంతో వాళ్ళకు ఉపయోగం లేదు, దానికోసం రారు. ధర్నా అంటే మాత్రం వేలే ఖర్చు పెడతారు, లక్షలు ఖర్చు పెడతారు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఆలోచించాలా, ప్రజలు కూడా ఆలోచించాలా. వాళ్ళు రమ్మనంగా ఉరకడం కాదు, దాంతో మనకేమైనా ఉపయోగం ఉందా రైతులకు అనేది ఆలోచించాలా. అలాంటి ఆలోచన ఉన్నాడే మన గ్రామాలు బాగుపడతాయి, మన జీవితాలు కూడా బాగుపడతాయి.